అందరికీ నమస్తే, నేను మీ రత్నం. చాలా కాలం తర్వాత కొంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చింది. ఆ గ్యాప్ ఎంతవరకు అయితే ఆ గ్యాప్ తీసుకున్నానో నిర్విరామంగా ఇక్కడి నుంచి వీడియోలు చేయాలని చెప్పేసి కన్ఫర్మ్డ్గా నిర్ణయించుకొని ఒక మంచి సబ్జెక్టు మీకోసం తీసుకొని వస్తున్నాను. ఇవాళ జనసేన పార్టీ ఎమ్మెల్యే కీచక పర్వానికి తెరలేపారు. అంటే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించి అరవా శ్రీధర్ అనే ఎమ్మెల్యే, వాడు మరి అరవో ఎదవో తెలియదు కానీ అరవా శ్రీధర్ అనేటువంటి ఒక ఎమ్మెల్యే అక్కడ ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక మహిళ పట్ల కీచకుళ్లాగా తయారైపోయి ఆమెను బెదిరించి లొంగ తీసుకొని ఆమెకు చుక్కలు చూపించాడంటే నమ్మండి. ఆమె వాడి వల్ల, ఆ ఎమ్మెల్యే వల్ల ఆమె గర్భిణీ ధరించింది అని తెలిసి కూడా ఆమెను అబార్షన్ చేయించాడు. ఒక్కసారి రెండు సార్లు కాదు, ఏకంగా నాలుగు సార్లు అబార్షన్ చేయించాడు. సంవత్సరంన్నర కాలం పాటు ఆ మహిళని ఎవరైతే ఉన్నారో తనని ఒక మాటలో చెప్పాలంటే వేధింపులతో ఆమెను లొంగ తీసుకుని తన జీవితాన్ని సర్వనాశనం చేశాడు. తనకు ఆ మహిళకు తల్లిదండ్రులు ఎవరు లేరు, చనిపోయారు. ఉన్నటువంటి భర్త హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. ఒక చిన్న బిడ్డను పెట్టుకొని, మూడు సంవత్సరాల బిడ్డను పెట్టుకొని ఆమె అక్కడ ఉద్యోగం చేసుకుంటూ ఉంది. ఈ క్రమంలో ఎప్పుడైతే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు అయిపోయిన తర్వాత జనసేన పార్టీ తరఫున ఈ యదవా శ్రీధర్, అరవా కాదు వెదవా శ్రీధర్ ఎప్పుడైతే గెలిచాడో ఫేస్బుక్లో కంగ్రాట్స్ అనేది ఒకటి పెట్టింది. అంటే ఎమ్మెల్యే కదా అని చెప్పేసి ఒక పోస్ట్ ఒకటి పెట్టింది. దాన్ని ఆసరా తీసుకుని ఆ నంబర్ తీసుకుని ఆమె డీటెయిల్స్ మొత్తం తీసుకుని ఆమె పరిస్థితి ఏంటి అనేది ఒక రెక్కి నిర్వహించినట్టే చేసి వాళ్ళ వాళ్ళతో మొత్తం ఆమెను తన గ్రిప్లోకి లాక్కున్నటువంటి వైనం ఇప్పుడు కనబడతా ఉంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ఉన్నారో తెలియదు, ఈ మళ్ళీ ఈ మధ్య ఏదో కొత్త వేషం ఒకటి వేశారు, సిక్కు పాగా ఒకటి చుట్టి బాగానే ఉంది, మీ వేషాలు బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఇది ఏంటి? అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముప్పై రెండు వేల మందిని అమ్మాయిల్ని మన రాష్ట్రం నుంచి వేరే ఇతర రాష్ట్రాలకు తరలించారు అని చెప్పేసి గోలగోల చేశారు.
గెలిచిన తర్వాత దాని గురించి పట్టించుకోలేదు, వదిలేశారు. ఓకే, వదిలేద్దాం. అదే ప్రచారంలో భాగంగా ఈ సుగాలి ప్రీతికి న్యాయం చేస్తానని చెప్పేసి ముక్తకంఠంతో ఎక్కడ పడినా కానీ నీ ప్రసంగాలలో ఇదే మాట మాట్లాడావు. అదే గెలిచిన తర్వాత వదిలేశావు. తర్వాత మీ అనంగ్యుడు ఎవరైతే ఉన్నారో తిరుప తిరుపతి ఇన్ఛార్జి తను కిరణ్ రాయల్, తన బండారం తన భాగోతం మొత్తం బయటపడితే అదే కాస్త కప్పిపుచ్చేసి రాజీ ఏర్పాటు చేశారు. తర్వాత కోట వినూత, ఆమె జైలు పాలైపోయింది. పార్టీ నుంచి పూర్తిగా ఆమెను మరి పక్కన పెట్టారో లేదా అంతే ఉందో తెలియదు, కానీ వాళ్ళు కేసులు ఎదుర్కొంటున్నారు. మీరు బాగానే ఉన్నారు, డీసీఎంగా, డిప్యూటీ సీఎంగా మీరు బాగానే ఉన్నారు. కానీ మిమ్మల్ని నమ్ముకొని మీ జెండాలు మోసి కార్యకర్తలుగా ఉన్నటువంటి వారిని ఎందుకు గాలికి వదిలేశారు? ఎందుకు వదిలేశారు? ముప్పై ఏళ్ల నుంచి మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులం మేము. మీ మీ సినిమాలు రిలీజ్ అయితే జెండాలు పట్టుకొని ఫ్లెక్సీలు కట్టి, అంతకుముందు బ్యానర్లు ఉన్నప్పుడు బ్యానర్లు రాసి ఫ్లెక్సీలు కట్టి నైట్ మొత్తం డెకరేషన్లు చేసుకుంటా తిరిగినటువంటి రోజులు ఉన్నాయి. ఇవాళ మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారో మీకే అర్థం కాని పొజిషన్లో ఉంది. ఎట్ the same time ఈ ఎవరైతే పాపం కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని మీరు పూర్తిగా గాలి వదిలేశారు. కానీ ఈ గాలి పనులు ఏంటి? ఎవరు ఉరవ అరవ ఏదో ఉరవో అరవో ఏదో శ్రీధర్ ఎమ్మెల్యే వాడు చేసినటువంటి పనికి ఏం సంజాయిషి చెప్పాలనుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా? అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది సన్నాసోళ్ళు ఉన్నారు. అనంతబాబు అనేవాడు ఒకడు, తర్వాత గోరంట్ల మాధవ్ అనేవాడు ఒకడు, అదేవిధంగా అంబటి రాంబాబు. వీళ్ళు ఒక మహిళల పట్ల ఏ విధంగా అసభ్యకరంగా ప్రవర్తించినటువంటి విధానాన్ని చూసాం. అదే దరిద్రాన్ని తెలుగుదేశం పార్టీ కూడా తీసుకుంది. కోనేటి ఆదిమూలంతో మొదలు పెట్టుకొని కోన రవికుమార్ కానివ్వండి, పశ్చిమ ఎమ్మెల్యే గుంటూరుకు సంబంధించినటువంటి అతను కానివ్వండి, ఏంది దరిద్రం? ఎమ్మెల్యేలే ప్రత్యేకించి ప్రజానాయకులు ప్రజాప్రతినిధులే ఈ విధంగా చేస్తూ ఉంటే మీరు సామాన్య మానవులకు ఏమని మీరు మెసేజ్లు ఇస్తారు? వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అస్సలే రాష్ట్రం ఏ విధంగా ఉందనంటే కులాల గొడవలతో, మతాల గొడవలతో ఏ విధంగా విద్వేషాలు రేపి విభజించి పాలించాలి అనే తత్వంతో రాజకీయాలు చేస్తున్నారు. అటు జగన్మోహన్ రెడ్డి అంతే చేస్తున్నాడు, ఇటు చూడబోతేనేమో మీ కూటమి ప్రభుత్వం అంతే చేస్తూ ఉంది. మధ్యలో నలిగిపోతూ ఉంది ఎవరనంటే సాధారణ కార్యకర్తలు. ఇప్పుడైనా కానీ ఆ ఎవరైతే ఆ ఎమ్మెల్యే ఉన్నాడో తనపై చర్యలు తీసుకోండి. నిజాయితీగా నిఖాసుగా పనిచేసేటువంటి పవన్ కళ్యాణ్ మాకు కావాలి. ఆ పవన్ కళ్యాణ్ బయటకు రావాలి, ఒక్కొక్కటి తాట తీయాలి అనేటువంటి ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి మీరు వారికి సమాధానంగా ఏం చెప్తారనేది, ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది ముందు రోజుల్లో చూద్దాం. Thank you very much.